హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో ఉప్మా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్, కొద్దిగా అల్లం, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, కొద్దిగా జీడిపప్పు, కొత్తిమీర. ఆనియన్ టమాటా వచ్చేసి పొడవుగా సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అల్లం మొత్తం తురిమేసి పెట్టుకున్నాను. కట్ చేస్తే అవి చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి, పిల్లలు సరిగా తినరు కదా, అందుకని తురిమేసాను. పచ్చిమిర్చి, జీడిపప్పు అన్నీ ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేస్తున్నానండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది, రవ్వ కూడా ఉండకట్టకుండా ఉంటుందన్నమాట మనం కలిపేటప్పుడు. ఆయిల్ వేడెక్కాక అందులో పోపు దినుసులు, ఆనియను ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసి ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత అలా బాగా వేగిన తర్వాత ఇందాక తురుము పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలుపుకొని వేగనివ్వాలి. టమాటా లాస్ట్లో వేస్తాను. ఇవన్నీ వేగిన తర్వాత టమాటా త్వరగా మగ్గిపోతుంది కదా. పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు లేదా ఇంట్లో ఏది బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేసే ఓపిక లేనప్పుడు తొందరగా అయిపోయే రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టమాటా వేసేసి డిన్నర్కి అయినా కానీ చేసుకోవచ్చండి. డిన్నర్కి కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ బాగుంటుంది. బాగా వేగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకు మూడు మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. అప్పుడు మనకు ఆ ఉప్మా రవ్వ ఉప్మా అనేది బాగా జారుడుగా వస్తుందన్నమాట. అదే వాటర్ తక్కువైనాయి అనుకోండి, మనకు అది ఉండలు కట్టిపోయి గట్టిగా అవుతుంది, అప్పుడు తినలేము. వాటర్ పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. నీళ్ళు అలా మరుగుతున్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు రవ్వ వేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ బాగా కలుపుకోవాలండి, లేదంటే తొందరగా ఉండలు కట్టేస్తుంది. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కలిసిపోతుంది. ఒక్క నిమిషం కలపడం ఆపి ఆగిపోయినా కానీ ఉండలు కట్టేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్యలో కలుపుతూ చూస్తూ ఉన్నామంటే
వేడి వేడి బొంబాయి రవ్వ, టేస్టీ టేస్టీ బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోతుందండి.
ఇందులోకి కాంబినేషన్ పల్లీ చట్నీ కానీ, తెల్ల వైట్ కలర్ పప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పులు అంటారు, ఆ చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఈ ఉప్మాని మా సైడ్ అయితే జోరు ఉప్మా అంటారు, టమాటా బా బిస్మిల్లా బాత్ అంటారు, tomato bath అంటారు. కొద్దిగా పసుపు వేసినారంటే మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ లిస్ట్లో పెట్టేయండి. ఇప్పుడు చట్నీ కోసం అయితే పల్లీలు వేపుకుంటున్నాను. చట్నీలో ఏం పెద్దగా వేయను, కొంచెం పల్లీలు, ఒక మూడు పచ్చిమిర్చి అంతే, కొద్దిగా జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసి పోపు వేసేస్తాను అంతే.
చూసారా, టేస్టీ టేస్టీ ఉప్మా చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఇన్స్టెంట్, ఏం పెద్దగా టైం కూడా పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ లలితాశ్రీ. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఓకేనా? అప్పుడే కదా మీకు వీడియోస్ నచ్చుతున్నాయో లేదా నాకు కూడా తెలుస్తుంది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారంటే ఉప్మా చట్నీ రెడీ అయిపోతుంది. బాయ్.